తాళ్లరేవు మండలం చొల్లంగిపేటలోని త్రినేత్ర గృహవాస్తు ప్లానర్స్ అధినేత కర్రి సూర్యవీరారెడ్డి గృహంలో లలిత సహస్రనామ పూజ ఘనంగా నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం చొల్లంగిపేటలో జరిగిన లలిత సహస్రనామ కార్యక్రమంలో వీరారెడ్డి కుమారుడు నవీన్ రెడ్డి, కోడలు రమాదేవి దంపతులు పీటలపై కూర్చుని లలితాంబ వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు వసంతరావు బృందం భజన గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా అన్నదానం చేశారు. కార్యక్రమంలో వీరారెడ్డి క్రాంతి దంపతులు, పలు ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితాంబికాయై నమః. ఐదు సార్లు చెప్పండి అన్నమాట. ఐం హ్రీం శ్రీం.